ముప్పై మూడు కిలోమీటర్లు, అదేవిధంగా Regonda one thirty two K V నుండి నర్సాపూర్కి పన్నెండు కిలోమీటర్లు, ఏటూరు నాగారం నుండి కమలాపూర్కి పదమూడు కిలోమీటర్లు, కమలాపూర్ నుండి మల్లూరుకి పదిహేను కిలోమీటర్లు, తాడువాయి నుండి కాటాపూర్కి పదిహేడు పదమూడు కిలోమీటర్ల లైన్లను మనం శాంక్షన్ చేయించుకోవడం. సైన్ తోటి మనకు ఎనిమిది సబ్ స్టేషన్లకు ల్యాండ్స్ ఇచ్చారు. సార్కి కూడా కృతజ్ఞతలు మా ఎన్పిడిసిఎల్ తరఫున తెలియజేస్తున్నాము. సమయ అభావం వల్ల ఈ అవకాశం ఇచ్చినాక గౌరవ సార్ మాట్లాడుతారు.
మాకు ప్రతిసారి కరెంట్ లైన్స్ తెగిపోవడం, ఇంటరప్ట్ అవడంతో ఇబ్బంది అవడంతో మరి ఇక్కడ నుంచి ఈ ప్రాంత బిడ్డగా ఉన్న కాబట్టి జగ్గన్నపేట కూడా ఒక సబ్ స్టేషన్ కావాలని మన డిప్యూటీ సీఎం గారిని కోరడంతో వెంటనే ఇచ్చినందుకు మరి డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కలెక్టర్ గారికి, గ్రంథాలయ చైర్పర్సన్ గారికి, అశోక్ గారికి. మనం ఈ ప్రాంతంలో సబ్ స్టేషన్ నిర్మించుకుంటా ఉన్నాం, ఫాస్ట్ గా నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం. దీనికి అనుసంధానంగా మహిళలకు రెండు యూనిట్ల సోలార్ కూడా ఇస్తా ఉన్నాం. సోలార్ కూడా తయారు
చేసుకొని వాళ్ళు గవర్నమెంట్ కానీ
గవర్నమెంట్ అమ్ముకునేందుకు మహిళలకు మేము సోలార్ పెట్టిస్తున్నామని ఏదైతే చెప్తున్నామో ఇక్కడనే ఈ సబ్ స్టేషన్ అనుసంధానంగా సోలార్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకు కనీసం నెలకు ఒక ఐదు లక్షల రూపాయలైనా ఇన్కమ్ రావడం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఖర్చు లేకుండా. కాబట్టి మహిళలు కూడా బాగుపడాలనే లక్ష్యంతో అదే విధంగా ఇప్పటికీ ఎనిమిది సబ్ స్టేషన్లు మనం శాంక్షన్ చేయించుకోవడం జరిగింది ఈ ప్రాంతంలో. అటు కూడా మరి కొత్తగూడ గంగారంలో కూడా ఒక రెండు సబ్ స్టేషన్స్ దాదాపుగా నా నియోజకవర్గంలో ఈ ఏడాదిన్నర కాలంలో పది సబ్ స్టేషన్స్ ను మనకు ముఖ్యమంత్రి మన డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో మాకు శాంక్షన్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే ముప్పై కోట్ల రూపాయలు వీటికి ఖర్చు పెడతా ఉన్నాం.
ఇంకా లైన్లు కూడా
డెవలప్ చేసుకోవడం, ఇంకొక పది కోట్లతోటి ఈ లైన్లు ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మరి తొందరలోనే ఆ శాంక్షన్ కూడా వస్తుందని తెలియజేస్తూ ఈ యొక్క ప్రాంతంలో నీటి వ్యవస్థను డెవలప్ చేసుకోవాలి. చెరువులు, కుంటలు వాటి నుంచి కూడా అవసరమైతే మోటార్లు పెట్టుకొని నీళ్లు తీసుకునేటువంటి వ్యవస్థ మన ప్రాంతంలో ఉంటది. కాబట్టి కరెంటు కోసం వెయిట్ చేసే, ఎదురు చూసే పరిస్థితి రాకుండా మరి ఎక్కడికక్కడ ఇప్పుడు ములుగులో కూడా ఒక సబ్ స్టేషన్, ములుగు కూడా పెరిగింది, పెద్ద ఎత్తున విస్తరిస్తా ఉన్న క్రమంలో ములుగు కూడా ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించడం జరిగింది.
గట్టమ్మ దగ్గర
అది కూడా తొందరలోనే భూమి పూజ చేయడం జరుగుతుంది. మొన్న సీఎం గారు దేవాదుల దగ్గర ఇవన్నీ ప్రారంభోత్సవం చేసిర్రు, కానీ భూమి పూజ చేయలేదు కాబట్టి ఈ రోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతా ఉందని తెలియజేస్తూ
డిప్యూటీ సీఎం దేవాదుల అటుపక్క ఇటుపక్క తీయించడం జరిగింది. అక్కడ మీరు అందరు రైతులు ఏమైనా చెప్తే చిన్నగా ఉపాధి హామీ పని నుంచి ఒక చెక్ డ్యామ్ లాగా చిన్నగా ఐదు పది లక్షలల్లా అది ప్రపోజల్ పెడితే అటు కిందికి కొద్దిగా నీ- ఊరెంబటి కూడా కొద్దిగా నీళ్ళు లాగుతాయి. పెద్దది వద్దు, పెద్దది కడితే ఊరు మీదకి ఎఫెక్ట్ అవుతుంది. ఆ, అదే కట్టిస్తే కొంచెం నీళ్ళు లాగితే ఏదన్నా ఆ, ఆవులకో గేదెలకో పశువులకో కూడా ఈ ఆ ఇటు పక్క ఉంది అటు పక్క ఉంది, అటు హాస్టల్ కూడా ఉంటుంది, ఏదన్నా ఊ- అంటే ఉమ్, భూగర్భ జలాలు కూడా ఉంటాయి, అది అట్లా పనికి వస్తుంది. అది కూడా చేయడం జరుగుతుంది. యాభై లక్షలతోటి ఇక్కడ మనం ఒక కమ్యూనిటీ హాల్ అందరికీ ఉపయోగపడడానికి ఆ, శాంక్షన్ కూడా చేసినాం. అది స్థలం చూసుకొని అందరు ఏదైనా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ఊరు అవన్నీ అది కూడా ఉంది. తర్వాత మహిళల కోసం కూడా గతంలో కొంత కట్టి పెట్టినాం, అది కూడా మహిళా భవనాన్ని తొందరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఇది యా- ఆ? అవును, సైన్స్ ల్యాబ్ అని ఒకటి మరి మన పిల్లలకు కానీ మనకు కానీ ఇక్కడ అందరికి ఉపయోగపడేదానికి ఒక యాభై ఐదు లక్షలతోటి అది కూడా కట్టడం జరిగింది, ఆ, శాంక్షన్ చేయడం జరిగింది. అట్లనే ఈరోజు కూడా కొంతమందికి లబ్ధిదారులకు ఇస్తా ఉన్నాం. మొదలైంది కాబట్టి అందరికి తెలియదు ఇట్లా ఇస్తారని, చాలా మందికి అప్లికేషన్ పెట్టుకోకపోవచ్చు. కాబట్టి ఒకసారి మళ్ళీ మీటింగ్ పెట్టి మా వాళ్ళందరికీ గొర్రెలు ఆవులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరికీ ఆ, వచ్చేటట్టుగా లబ్ధిదారులను గుర్తించి ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మహిళా సంఘాల సభ్యురాలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, మహిళా సంఘంలో చేరడం మూలంగా అనేక లాభాలు ఉన్నాయి. ఆపదొస్తే మనకు ఒక సంఘం ఉంటుంది, కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక పది మంది అక్క చెల్లెళ్ళు ఒక సంఘంలో ఉంటారు. ఒంటరిగా ఉన్నా కూడా సంఘం అనేది మన అందరికీ బలం. అట్లా ఇప్పుడు ఆ ఏదున్నా కూడా అవకాశాలు మన సంఘం ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అందరూ సంఘంలో చేరండి. అట్లనే ఈ రోడ్డు కూడా ఈ బతుకమ్మ దాకా కుంట దాకా అటు కూడా రోడ్డు పెట్టినాం, అటు చేన్ల దాకా. అది కూడా కొద్దిగా వానలు వెలిసిన తర్వాత రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే వర్షాలు పడుతుంటే రోడ్లు పోసినా కూడా ఎక్కడికక్కడ మళ్ళీ ఊడిపోతాయి కాబట్టి అవన్నీ కూడా ఏమేం పనులు ఉన్నాయో దసరా తర్వాత కొన్ని, దసరా ముందు కూడా కొన్ని చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఇల్లు రానోళ్ళే కూడా ఇంకా కొంతమంది మొన్న కలెక్టర్ గారు వెరిఫై చేసి ఆ, భూములు పోయిన వాళ్ళ ఇల్లు కూలి అంటే అక్కలకు, పెద్దలకు, యువకులకు, గ్రామ పెద్ద మనుషులకు, మాజీ తాజా ప్రజాప్రతినిధులకు, కలెక్టర్ గారు, ఎస్సీ గారు, ఈఈ గారు అందరికీ, అడిషనల్ కలెక్టర్ గారికి, పోలీస్ అధికారులకు, మహిళా సంఘాల నేతలకు పేరు పేరున నమస్కారాలు. మరి గతం నుంచి కూడా నేను ప్రతి జాతర సందర్భంగా వీలైనంత వరకు ఇక్కడికి వచ్చి మొక్కుకునేది. ఆ తల్లి ముయ్యాలమ్మ తల్లి యొక్క ఆశీస్సులు కానీ మీ అందరి యొక్క దీవెనలతోటి ఈ రోజు మంత్రిగా మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మనకు అవకాశం ఉన్నంత వరకు మారుమూల గ్రామాలు, పల్లెలు, భక్తుల విశ్వాసాలు, నమ్మకాలు, ప్రజల యొక్క మరి ఆ జీవన ప్రమాణాలు అభివృద్ధి చేసే లక్ష్యంతో పెద్ద ఎత్తున నిధులను కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇక్కడ కాలనీ వరకు, కాలనీ నుంచి ఉయ్యాలమ్మ గుడి వరకు రోడ్డు కావాలంటే మరి గతంలోనే ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న ప్రకారం ఇప్పుడు ఇరవై లక్షలతోటి ఇక్కడ వరకు కూడా సీసీ రోడ్డు వేసి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కోటిన్నరకు పైగా పసర్లో మరి అభివృద్ధి కార్యక్రమాలకు రోడ్లకు నిధులు ఇచ్చినాం. ఇంకొక రెండు కోట్లు అయితే మొత్తం గ్రామాల గ్రామంలో ఉన్న అన్ని సీసీ రోడ్లు అయిపోతాయి. తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తామని మా పసర గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.